కరీంనగర్కు సంబంధించిన వివిధ సమస్యలపై ఆయా డివిజన్లకు చెందిన నాయకులు కరీంనగర్ జిల్లా కేంద్ర సచివాలయంలో ఏర్పాటు చేసిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఎనిమిదవ డివిజన్కు సంబంధించి శ్మశాన వాటిక లేదని, శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని, అదేవిధంగా డివిజన్లో ఉన్నటువంటి అలుగునూరు డంపింగ్ యార్డు తొలగించాలని కోరుతూ డివిజన్కు చెందినటువంటి నాయకులు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. దాంతోపాటుగా నగరంలోని తొమ్మిదవ డివిజన్లో ఇండ్ల మధ్యన ఉన్నటువంటి గ్యాస్ గోదామును తొలగించాలని కోరుతూ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్ వినతి పత్రం సమర్పించారు. దాంతోపాటుగా కరీంనగర్ నగరంలోని పద్నాలుగు, పదిహేను డివిజన్లకు చెందినటువంటి ఓటర్ లిస్టులో తప్పులు ఉన్నాయని, ఒక్కో డివిజన్లో అధిక సంఖ్యలోని ఓట్లు నమోదైన నేపథ్యంలో వాటిని సవరించి సరైన ఓటర్ లిస్టును అధికారులు ప్రకటించాలని కోరుతూ డివిజన్ నాయకులు పిట్టల రవీందర్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలోని ఆయా డివిజన్లకు చెందినటువంటి నాయకులతో పాటుగా సుమారుగా వంద మంది వరకు ప్రజలు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ఓటర్ జాబితా విడుదల చేసినటువంటి లిస్టులో పద్నాలుగు పదిహేను డివిజన్కు సంబంధించిన ఓటర్ లిస్టులో పద్నాలుగు డివిజన్కు సంబంధించిన ఓట్లన్నీ పదిహేను డివిజన్లో మార్చడం జరిగినది. అది ఒక దురుద్దేశంతో ఆ చేయడం జరిగినది. దానికి అనుగుణంగా ఈరోజు కలెక్టర్ గారికి, ప్రజావాణిలో కలెక్టర్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి ఇవి చేంజ్ చేయమని, ఏ డివిజన్కు సంబంధించిన ఆ డివిజన్ ఓట్లు సరి చేయగలరని చేయాలని మేము మెమోరాండం ఇవ్వడం జరిగినది. దానికి అనుగుణంగా వారు స్పందించినారు. పద్నాలుగు డివిజన్ పదిహేను దురుద్దేశంతో అవి వేయించిన వేయించినాయి కనుక ఒక మున్సిపల్లో పనిచేసే ఒక ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన బంధువు ఆమె కావాలని ఈ ఈ చేంజ్ జరిగినది. అది దయచేసి వెంటనే పద్నాలుగు డివిజన్ సంబంధించిన పద్నాలుగు డివిజన్లనే మార్చగలరని మనం చేస్తున్నాం. అది ద ముప్పై ఐదు ఓట్లు ఆ చేంజ్ చేయడం జరిగినది.
నమస్కారం. మాది కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ తిమ్మాపూర్ మండలం అలుగునూరు. మాది కరీంనగర్ కార్పొరేషన్ ఎనిమిదో డివిజన్. మా ఊర్లో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటంటే, ఒకటి మానేరు రివర్ ఫ్రంట్లో భాగంగా శ్మశాన వాటిక పోయింది. అందుకోసం శ్మశాన వాటిక నూతన శ్మశాన వాటికని కేటాయించి అన్ని హంగులతో నూతన నూతన శ్మశాన వాటిక నిర్మించాలని ఈరోజు కలెక్టర్కు వినతి పత్రం అందజేశాము. దాంతోపాటు మా అలుగునూరును ఆనుకొని ఉన్న డంపింగ్ యార్డ్ వల్ల కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము. మా గ్రామంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరూ శ్వాసకోశ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. దానిని కూడా అక్కడి నుండి తొలగించాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. దీనిపై అధికారులు స్పందించాలని కోరుతున్నాము. అలాగే ఇది ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేని విషయాలు కాబట్టి దీనిని అందరూ పరిగణలోకి తీసుకోవాలని కోరుతున్నాము.
గత కొన్ని సంవత్సరాలుగా కూడా పదే పదే అధికారుల దృష్టికి తీసుకొచ్చినాం. నట్ట నడి ఊరిలో అంద పెద్ద ఇండ్ల సమ మధ్యలో గ్యాస్ గోదాం ఉన్నది, ప్రమాదాలకు నిలువై ఉన్నది. ఎన్నోసార్లు అధికారుల దృష్టి కూడా తీసుకొచ్చినాం. ఎలాంటి ప్రమాదాలు జరగముందుకే ఇది ఈ యొక్క గ్యాస్ గోదామును తరలించాలని చెప్పి ఈరోజు మేము ప్రజావాణిలో ఇవ్వడం జరిగింది. దయచేసి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి పేద ప్రజల ప్రాణాలను కాపాడి, అదేవిధంగా ఇక్కడి నుంచి ఆ యొక్క గో గ్యాస్ గోదామును తరలించి మా కోతిరాంపూర్ యొక్క ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పి మీ దృష్టి తీసుకొస్తున్నాం. తదుపరి వెంటనే ఒకవేళ కనుక ఈ చర్యను తీసుకోకపోతే స్థానికుల మద్దతుతోని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.